Hello friends, welcome to Siri Foods. ఇవాళ వీడియోలో క్రిస్పీగా సగ్గుబియ్యం దోశల్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ వీడియో చూసి ఇలా ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇదే ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఈ సగ్గుబియ్యం దోశల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పు లేదా ఒక గ్లాస్ కొలతగా పెట్టుకుని సగ్గుబియ్యాన్ని తీసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. పెద్ద సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నారో అదే కప్తో అరకప్పు మినపగుళ్ళని వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేస్తున్నాను. మీ దగ్గర నార్మల్ బియ్యం ఉన్నా కూడా వేసుకోవచ్చు. అర టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసేసి వీటన్నిటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని మంచినీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. కనీసం 6 నుంచి 8 గంటలు నానబెట్టాలండి. నేను ఇక్కడ రాత్రంతా నానబెట్టుకుని తీసుకుంటున్నాను. రాత్రి 11 గంటలకి నానబెట్టాను. ఉదయం 9 గంటలకి మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాను. కనీసం 6 గంటలు నుంచి 8 గంటలు నానబెడితేనే మనకు చక్కగా సగ్గుబియ్యం నాని మెత్తగా అవుతాయి. ఇప్పుడు ఆ నానబెట్టిన ఆ నీటిని వంపేసి మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకుని ఒక 2 బ్యాచ్లుగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా చాలా కాటుకులాగా మిక్సీ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. నీళ్ళు అవసరమైతేనే వేసుకోండి, లేదంటే వద్దు. పిండి కనుక పలచన అయిందంటే దోశలు సరిగ్గా రావు. ఇలాగా మనం నానబెట్టుకున్న పప్పులు ఉన్నంత వరకు మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుని ఆ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుని ఉప్పు వేయకుండా మూత పెట్టేసి కనీసం 5 నుంచి 6 గంటలు ఫర్మెంట్ అవనివ్వాలండి. ఈ పిండిని కూడా అలా వదిలేయాలి. నేను కరెక్ట్గా 5 గంటల తర్వాత చూపిస్తున్నాను. కొంచెం పిండి ఫర్మెంట్ అయ్యి చూడండి, ఈ విధంగా బబుల్స్ బబుల్స్ లాగా ఉంటుంది. మీకు దోశలు పులుపు టేస్ట్ ఏమీ రావండి ఇలా ఉంచడం వల్ల. ఇప్పుడు దీంట్లోకి మనం దోశలు వేసుకునే ముందు ఉప్పు వేసుకుని, అంటే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని మొత్తం ఒకసారి ఉప్పు బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మీరు ఇప్పుడు దోశలు వేసుకోకపోతే కనుక 5 గంటల తర్వాత పిండిని ఏదైనా కంటైనర్లో వేసేసుకుని ఉప్పు వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక దోశ వేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి కొంచెం వేడి చల్లారడానికి నీళ్ళని చల్లండి. ఆ నీళ్లు ఆవిరైపోయిన తర్వాత ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసి ఈ విధంగా ఒక టిష్యూతో కానీ కాటన్ బట్టతో కానీ తుడిచేయండి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ వేసాను, దాన్ని మరలా ఒకసారి తుడిచేసాను. పెనానికి నూనె ఉంటే కనుక మన గరిటెతో పాటే పిండి అనేది వచ్చేస్తుందండి, అందుకని నూనె వేసి తుడిచేసుకోవాలి.
ఈ విధంగా పిండిని ఒకసారి కలుపుకుని ఒక గరిటెడు పిండి తీసి ప్యాన్ మీద వేసి దోశలాగా స్ప్రెడ్ చేయండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా దోశ వేసేసిన తర్వాత దోశకి చుట్టూరా 1 టీ స్పూను, అలాగే దోశ మధ్యలో 1 టీ స్పూను నూనెను వేసుకోవాలి. మనకి దోశలు క్రిస్పీగా రావాలంటే నూనె ఖచ్చితంగా వేసుకోవాలండి. నూనె వద్దు, ఇష్టం లేదనుకుంటే కనుక కొంచెమైనా 1 టీ స్పూన్ ఆయిల్నైనా కూడా వేసుకోవాలి. ఇలాగా మనకి దోశ కాలేటప్పుడు అడుగున బ్రౌన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు మాత్రమే టర్న్ చేసుకుని తీసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇలాగే ఇంకొక దోశను కూడా వేసి చూపిస్తాను. రెండో దోశ కూడా వేసేటప్పుడు పిండిని ఒకసారి అడుగు నుంచి కలుపుకుని ఈ విధంగా ప్యాన్ మీద గరిటెతోటి వేసుకుని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం దోశ వేసే ప్రతిసారి పెనం మీద నూనెని వేయాల్సిన అవసరం లేదండి. దోశలు స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కసారి వేస్తే సరిపోతుంది. దోశ వేసిన తర్వాత ఇందాక నేను చెప్పినట్లుగా చుట్టూరా మరలా దోశ పైన కూడా వేసుకుని medium flame to high flame adjust చేసుకుంటూ మీకు పెనాన్ని కూడా మంట తగిలేలాగా దోశకి అడ్జస్ట్ చేసుకుంటూ పెనాన్ని కాలనివ్వాలి. చూడండి, ఈ విధంగా మనకి అడుగున క్రిస్పీగా కలర్ వచ్చిందని తెలుస్తుంది. అప్పుడు టర్న్ చేసుకుని తీసుకుంటే మనకి క్రిస్పీగా సగ్గుబియ్యం దోశలు అనేవి రెడీ అయిపోయాయి. ఇంతేనండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని తీసుకోవచ్చు. మనకి నచ్చిన చట్నీలతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ దోశల కోసం రాత్రి నానబెట్టేసుకుని ఉదయాన్నే రుబ్బుకుని, రుబ్బిన 4 లేదా 5 గంటల తర్వాత ఉప్పు వేయకుండా పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 రోజుల వరకు పులవకుండా ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసి మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాసి తెలియజేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.